రాత్రికాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అయిన దేవా, నీకు వందనాలు. నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ దేవా, సింహాసనసీనుడు అయిన నా రాజా, నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభా. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారో అక్కడ నేనుండి ఘనపరుస్తానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్నారు, నన్ను ఘనపరచువారు నేను ఘనపరుస్తానని ప్రభా. కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా, దాసుడు తన యజమానును ఘనపరచును కదా. నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయనని మీరు మాట్లాడుచున్నారయ్యా. నీ సన్నిధిలో మేము నీకు ఘనపరిచే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు అయిన నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీదకి రానిమ్మని కోరుచున్నాము నా తండ్రి. మనకందరికీ తండ్రి ఒక్కడే కదా, ఒక్కడే దేవుడా మనకు సృష్టించనని మాట్లాడుచున్న దేవా నా తండ్రి నాయన, ఇలాగుండు మరి ఎక్కడ నా తండ్రి ఒకరును ద్రోహము చేయనని ప్రభా. మన పితరులతో చేయబడిన నిబంధన నా తండ్రి తృణీకరించుచున్నామని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సృష్టిని సృష్టించిన సృష్టికర్త తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నీవు తప్ప మా తండ్రి ఈ లోకంలో ఎవరును నా తండ్రి నైనా నా తండ్రిగా పిలిచినది శారీరక సంబంధమైన తండ్రే, కానీ నా తండ్రిని తండ్రిగా సృష్టించిన దేవుడు కూడా నీవే ఉన్నావు కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీదకి రానివ్వమని కోరుచున్నాం ప్రభా. సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవైన నా దేవానికి వందనాలు నాయన. నీ నామాన్ని ఘనపరచుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న అద్వితీయ దేవుడు ప్రభా, నీకు నాయన మాకు ఇచ్చిన ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో ఘనపరిచే కృపను మాకు అనుగ్రహించండి. ఈరోజు మేము సజీవులుగా ఉన్నామంటే నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారం నాయన. ఏ విషయంలోనైనాను నిన్ను స్తుతించి ఘనపరచుట మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి నువ్వే జ్ఞాపకం చేసుకోవాలి. నాడు పౌలు గారు నా తండ్రి మాట్లాడుచున్నారు కదా నాయన. నాయన బ్రతుకుట నా తండ్రి నీ వల్లే నాయన, చనిపోయినది నాయన నీ వల్లే నా తండ్రి అని మాట్లాడుచున్నాడయ్యా. నా తండ్రి నా బ్రతుకు నా తండ్రి మూలమునైనను సరే, చావు మూలమునైనా సరే క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడినని మాట్లాడుతున్నాడు కదా నా తండ్రి పౌలు గారు. నాయన జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బ్రతికినను ప్రభా, చావైనను కూడా మా శరీరము నా తండ్రి నిన్ను ఘనపరిచే విధానంలో ఉండాలని ప్రభా ఆపేక్షిస్తున్నారయ్యా. అటు నిరీక్షణ మాలో దయచేయండి నా తండ్రి నాయన. అటు ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఆత్మనకు సమృద్ధి కలిగించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. రక్షణార్థంగా పరిగణించబడిన నా తండ్రి వారిగా మేము ఉండే కృపను అనుగ్రహించండి. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైనా లాభమని మాట్లాడుచున్నారయ్యా నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. శరీరంతో నేను జీవించుచున్నాను, నాకున్న నా పని సఫలమయ్యే వరకు ప్రభా నా తండ్రి నేను నా ఎడల నా తండ్రి నాయన ఘనపరచమని మాట్లాడుచున్నారయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఘనపరిచే విధానాన్ని మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది బిడ్డల విషయాలు అనేక కార్యములు చేసి ఉంటావు, కానీ ప్రభా నేను ఘనపరచలేని స్థితిలో ఉంటున్నారేమో ప్రభా. ఘనపరిచే కృపను మాకు దయచేయండి. బిడ్డల వివాహాల విషయం ఘనపరిచే కృపను ఇవ్వండి నాయన. ఉద్యోగాల విషయం, ఆర్థికమైన పరిస్థితుల నుంచి బిడ్డలకు గర్భఫలం ఇచ్చిన దానికి ఆయన మరణపాయాల నుంచి తప్పించిన దేవుడు, యాక్సిడెంట్ల నుంచి తప్పించిన దేవుడు ప్రభా. మా పట్ల అనేక అద్భుతాలు చేస్తున్నావు, అనేక ఆశ్చర్యకార్యాలు చేస్తున్నావు, కానీ నేను ఘనపరచలేకపోతున్నాను. నువ్వు చేసిన ఉపకారంలో మేలులు దేనినో మరవకుండానట్లు యెహోవాని సేవించమన్నావు, ఘనపరచమన్నావు ప్రభా. అటు రీతిగా మేము నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా ప్రియ పరలోకపు తండ్రి నీకు వందనాలు నాయన. నా తండ్రి అలనాడు ప్రభా షీలోని మందిరంలో ప్రభా యాజకుడు లేనప్పుడు ప్రభా ఏలీ నా తండ్రి కుమారులతో కలిగిన ఆయన కుమారులతో ఉండి ప్రభా కుమారులను సన్మార్గంలో నడిపించలేని స్థితిలో ప్రభా నా మందిరం మూసివేయబడుద్దని సమూయేలు ప్రవక్త గారిని నా తండ్రి ఏర్పాటు చేసుకుని హన్నా ప్రార్థన విని సమూయేలు ప్రవక్తను నా తండ్రి ప్రతిష్ఠించుకొని షీలోని మందిరములో నా తండ్రి మూతపడకుండా అక్కడ దహన బలులను ప్రభా అర్పించుట తృణీకరించుట మీ ఎవరు నన్ను అడుగుచున్నావు కదా నా తండ్రి. కానీ ఏలీ గారు తన కుమారులను బట్టి ఎంతో ఘనత పొందారు, సంతోషించారు. కానీ నీకన్నా ఎక్కువ తన కుమారులే అనుకున్నప్పుడు ప్రభా కుమారులను సన్మార్గంలో నడిపించుకోలేకపోయారయ్యా నా తండ్రి. నాయన ఆ రీతిగా నా తండ్రి తన యొక్క నాయన నీ నామాన్ని ఘనపరచలేక ప్రభా కృపను పోగొట్టుకున్నారయ్యా నా తండ్రి. సమూయేలు ప్రవక్త ద్వారా షీలోని మందిరంలో నా తండ్రి నీ ఆత్మ సంచారం ఉండులాగున సహాయం దయచేసావు. షీలోని మందిరమును మూతపడకుండా ఉండుటకు సహాయం దయచేసావు నాయన. ఒకరు నిన్ను ఘనపరచని ఎడల మళ్ళా ఘనపరచు వారిని నువ్వు సిద్ధపరుస్తున్నట్లుగా హన్నా ద్వారా గర్భఫలం తెరిచిన సమూయేలు ప్రవక్తను నియమించు అనేక యాజకులను ప్రభ రాజులను ప్రభ నా తండ్రి నాయన అభిషేకించే కృపను నా తండ్రి సమూయేలు ప్రవక్త గారికి ఇచ్చిన దేవానికి వందనాలు, నీకు స్తుతులు ప్రభా. మాకున్న ధనము బట్టి, మాకున్న బిడ్డలను బట్టి, మాకున్న ఘనతను బట్టి మేము ఘనపరిచి నా తండ్రి నాయన నిన్ను మరవకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. నీ నామాన్ని ఘనపరచుట మాకు నేర్పించమని కోరుచున్న ఈ లోకంలో నా తండ్రి గుర్రములు బట్టి రథములు బట్టి అతిశయించబడతారేమో, కానీ నేనైతే నా దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయించే కృపను మాకు అనుగ్రహించండి. ఈ లోకంలో సర్వమును సంపాదించుకున్న వ్యర్థమే, కానీ నా తండ్రి నీ యొక్క పరలోక రాజ్యంలో చిన్న స్థానము సంపాదించుకుంటే నిత్యరాజ్యానికి వారసులం అవుతాం. నీ జీవ గ్రంథంలో పేర్లు లిఖించబట్టకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఆదివార విశ్రాంతి దినంలో ప్రభా నీకు ఇవ్వాల్సిన సమయాన్ని దొంగిలించే వారిగా ఉంటున్నారు ప్రభా. నీకు ఇవ్వాల్సిన సమయానికి మందిరానికి రాలేకపోవచ్చు నా తండ్రి. నీ నామాన్ని ఘనపరుచుతూ నా తండ్రి నీ నామాన్ని ఆరాధిస్తూ స్తుతిస్తూ ఘనపరిచే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. ఎవరైతే నిర్లక్ష్య స్వభావం కలిగి ఉంటున్నారో, నిర్లక్ష్యం కలిగి జీవిస్తున్నారో అటు నిర్లక్ష్యం నుంచి విడుదల దయచేయండి ప్రభా. కుటుంబాలుగా నా తండ్రి నీ సన్నిధిలో కట్టబడే కృపను మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సింహాసనాసీనుడవై ఉన్న నా దేవా స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా రాజానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి రాజానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నోవాహు కుటుంబం అంతయు నీతిగా ఎంచబడింది నా తండ్రి నాయనా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయనా, సహాయం దయచేయగలిగిన దేవుడు ప్రభా, అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు నాయనా, సింహాసనసీనుడవైన నా రాజానికి వందనాలు. నోవాహు నీ నామాన్ని ప్రభా ఘనపరిచాడయ్యా, నీకు లోబడ్డాడు నా తండ్రి, నీ నామానికి నా తండ్రి నాయన సాగిలపడ్డాడు ప్రభా, నీ మాటను నా తండ్రి మీరలేదు ప్రభా. నోవాహే కాదు నాయన, తన కొడుకులు కోడండ్లు అందరూ నా తండ్రిని విశ్వసించారు. సెకండ్ జనరేషన్లో కూడా నీ నామాన్ని ఘనపరిచి నా తండ్రి నోవాహు కుటుంబం అంతయు నాయన రక్షించబడుటకు సహాయం దయచేసావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన, నీ నామాన్ని ఘనపరిచినప్పుడు మేమే కాదయ్యా, మా బిడ్డల బిడ్డల బిడ్డలు కూడా నా తండ్రి నీ నామాన్ని ఘనపరిచే విధంగా నా తండ్రి స్తుతించి నా తండ్రి నీ దగ్గర నుండి ఆశీర్వాదాన్ని, జ్ఞానాన్ని, బుద్ధియు సర్వసంపదను సంపాదించుకునే కృపను మాకును మా బిడ్డలకును బిడ్డల బిడ్డలకును అనుగ్రహించమని కోరుచున్న. ఈ సంవత్సరం చివరి దినాల్లో మేము ఉన్నామయ్యా. క్రిస్మస్ దినాలు కొద్ది రోజులు మా ముందు ఉన్నాయి ప్రభా. నా తండ్రి నాయనా, నా తండ్రి నాయన, బహుతరములకు నా తండ్రి మాదిరికరంగా క్రిస్మస్ మేము నా తండ్రి మా బిడ్డలకు మేము చాటి చెప్పే కృపను అనుగ్రహించండి నాయన. ఈ లోకానికి నా తండ్రి నీ సింహాసనాన్ని విడిచి వచ్చి నాయన గొర్రెపిల్లగా మారి నా తండ్రి నాయన బలి పశువుగా మారి మా కొరకు నేను పొత్తిగుడ్డలతో చుట్టబడి నాయన నా తండ్రి నాయన నన్ను బలి అర్పణ అయ్యున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మేము ఏ పాటి వారము నాయన, ఎందుకు పనికిరానిటువంటి తుచ్చమైన మా జీవితాలు ప్రభా ఈ లోకంలో నా తండ్రి నాయన పాడైపోకుండా నరకలోకమునకు నా తండ్రి మేము నాయన బానిసలు కాకుండానట్లు మమ్మల్ని విడిపించడానికి వచ్చిన దేవుడు ప్రభా, నీ యొక్క ఉన్నతమైన ప్రేమను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడు ప్రభా, ఆశ్చర్యకరుడు ప్రభా, సింహాసనాసీనుడు అయిన నా దేవా, మా ప్రార్థన ఆలకించండి, మా సమస్యల నుంచి విడుదల దయచేయండి, మా ఆరోగ్య బలహీనతల నుంచి విడుదల దయచేయండి, నెమ్మదినివ్వండి, ఆరోగ్యాలనివ్వండి ప్రభా. ఏ కుటుంబంలో ఈ సంవత్సర చివరి దినాల్లో ఏ కీడు పొంచినదో మాకు తెలియదయ్యా, ప్రతి కీడును తప్పించండి ప్రభా. యేసయ్యానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నూతనమైన తండ్రి ఈ సంవత్సరంలో అడుగుపెట్టుచుండగా నూతన క్రియలతో, నూతన నిబంధనతో నా తండ్రి నూతన వాగ్దానాల చేత పట్టుకుని నీ సన్నిధిలో మొరపెట్టుట, నీ నామాన్ని ఘనపరిచే కృపను అనుగ్రహించండి. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం, నీ కాపుదల, భద్రతను, క్షేమను, ఆరోగ్యాన్ని, ఆయుష్ను మాకు ఇవ్వగలిగిన దేవుడు ప్రభా. మా పరిస్థితులు మార్చండి. నీ సన్నిధిలో రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయటం మాకు నేర్పించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, మా భవిష్యత్తుల కొరకు, మాకున్న ప్రతి పరిస్థితిని మార్చడానికి కొరకు నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న యెహోవా తన ప్రజలకు నాయన బలమును అనుగ్రహిస్తాడు. యెహోవా తన ప్రజలకు సమాధానమును కలుగజేస్తాడు, వారికి ఆశీర్వదిస్తాడని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. మా ప్రజలకు నాయన మాకు నువ్వు బలాన్ని ఇవ్వగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి సమాధాన కారకుడు నా తండ్రి. ఏ కుటుంబంలో సమాధానం లేదు, ఈ క్రిస్మస్ దినాల్లో వారికి సమాధానం ఇవ్వమని కోరుచున్నాం. రక్షణ ఇవ్వండి ప్రభా, సమాధానాన్ని దయచేయండి, ప్రేమని పుట్టించండి, వారి కఠినమైన హృదయాలను తీసివేసి ప్రభా సమాధానకర్తమైన తండ్రి నీవే ఉండగా వారి హృదయాలు మార్చుకొని నీ దగ్గర సాగిలపడి కన్నీరుతో ప్రార్థన చేసి పశ్చాత్తాపం కలిగి ఒప్పుకోలు మనసుతో నీ సన్నిధిలో ఉండే కృపను దయచేయండి ప్రభా. మాకు నా తండ్రి నాయన క్రిస్మస్ అంటే నా తండ్రి ఇంటికి రంగులు వేసుకోవటం కాదు నాయన, వస్త్రాలు కొనుక్కోవటం కాదు కానీ ప్రభా నా తండ్రి నాయన కొత్త బట్టలు ధరించి నాయన నా తండ్రి నాయన ఉల్లాస ఉత్సాహాలతో ఉండటం కాదు కానీ నీ మందిరానికి వచ్చి నిన్ను ఘనపరిచి అనేక మందికి రక్షణ సువార్తను తెలియపరిచి ప్రకటించటం మాకు నేర్పించండి. నీ నామం పేరిట ప్రతి మోకాలు వంగేలాగా మేము ప్రార్థన చేయి యోగ్యులుగా నా తండ్రి యోగ్యురాలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారం, తుచ్చమైనటువంటి మా జీవితాలు ప్రభా నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏలి వలె మేము మా బిడ్డలను మాకున్న దాని కొరకు నా తండ్రి నాయన మేము నా తండ్రి అతిశయించుకుంటున్నట్లు ప్రభా నా తండ్రి బిడ్డలను సరియైన మార్గంలో పెంచుకోలేక నా తండ్రి ఎంతో చివరి దినాలు ఎంతో దుఃఖముతో నా తండ్రి వేదనతో నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టి ఉన్నాడయ్యా. అలాంటి ఏలీకు బిడ్డల వలె మేము ఉండకుండానట్లు నాయన తల్లిదండ్రులకు మేము ఆ బిడ్డలను ఎంతవరకు ప్రేమించాలో, నీ భక్తులు ఎలా నడిపించుకోవాలో, నీ నామాన్ని ఎలా ఘనపరిచే విధానంలో వారికి నడిపించాలో నా తండ్రి మాకు నేర్పించండి. మా బిడ్డల కట్టే జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. మా తండ్రి జ్ఞాపకం చేసుకో, నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. పౌలు గారి వాళ్ళైతే నా తండ్రి నాయన బతుకుట క్రీస్తే కానీ చావైతే మేలన్నావు ప్రభా. నాయన బతికిన చనిపోయిన నా శరీరాన్ని బట్టి నా యొక్క తండ్రికి ఘనత రావాలని కోరుకున్నాడయ్యా. మా తండ్రి మా సాక్ష్య జీవితాన్ని మేము కాపాడుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. మేము వెళ్ళినప్పుడు నాయన మా సాక్ష్యము పరిమళించుటకు సహాయం దయచేయండి నాయన. చావైనా బ్రతికైనా నీ మీద ఆధారపడే కృపను అనుగ్రహించండి. శ్రమలు రాగానే నా తండ్రి ఇజ్రాయేల్ ప్రజల వారి విసుక్కునే వారిగా, సనుక్కునే వారిగా, అజ్ఞానుల వలె కాక జ్ఞానం కలిగి జీవించమన్నావు ప్రభా. మా వాళ్ళ జ్ఞానంతో ఉండే కృపను అనుగ్రహించండి. విసుక్కునే వారిగా, సనుక్కునే వారిగా, గొనుక్కునే వారిగా మా హృదయాలు నా తండ్రి అలాంటిగా మారకుండానట్లు మా హృదయాలను మార్చండి నాయన. నా తండ్రి తుచ్చమైనటువంటి జీవితం ప్రభా, నీటి బుడగ వంటి జీవితం ప్రభా, గడ్డి పువ్వు వంటి వాడిపోయే జీవితము నాయన. ఎప్పుడు నా తండ్రి ఏ క్షణమున నా తండ్రి నాయన ఎంత దినాలు రాకడ దినాలు వస్తాయో తెలియదు ప్రభా. నాయన రాకడలో నా తండ్రి నాయన ఎత్తబడే గుంపులో మేము ఉంటకు సహాయం తెచ్చే సిద్ధపడగలిగిన కన్యకల వలె సిద్ధపడే కృపను అనుగ్రహించండి. మా దివిటీలను వెలిగించుకొని అనేక మంది దివిటీలను వెలిగించి వెలుగుభరితమైన జీవితంలో జీవించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవాని కృపను రానివ్వమని కోరుచున్నాము నాయనా. నీ పరిశుద్ధాత్మ శక్తినివ్వండి నాయన. ఏ బిడ్డలు ఏ అవసరతల కోసం నిన్ను సన్నిధిలో అడుగుచు నా తండ్రి నువ్వు చేసిన మేలులకు నీ సన్నిధిలో ఘనపరుస్తూ ఉన్నారు. ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. నిన్ను ఘనపరిచి వారిని నేను ఘనపరుస్తానన్న, తృణీకరించిన వారిని నేను తృణీకరిస్తానని మాట్లాడుచున్నావయ్యా. నీ నామం పేరుని ఎవరు తృణీకరించకుండానట్లు సహాయం దయచేయండి నాయన. ఆరాధనలు జరుగుచుండగా ప్రభా ఏ కీడు తొందరలో గడిబిడులు పెట్టకుండానట్లు ఈ యొక్క నా తండ్రి క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నట్టుకు ఎటువంటి సాతాన్ యొక్క నా తండ్రి క్రియలు పనిచేయకుండానట్లు ప్రభా నా తండ్రి నాయన చిన్నారులేమి, పెద్ద వయసు వారి, వృద్ధులేమి, నాయన వయసు వారి ప్రతి ఒక్కరు నీ యొక్క క్రిస్మస్ సంతోషాన్ని, సమాధానాన్ని ప్రభా ఆశీర్వాదాన్ని కుటుంబానికి నా తండ్రి ఆశీర్వాదకరంగా ఏర్పాటు చేసుకుని వెళ్ళటకు సహాయం తెచ్చి అలనాడు లుదియా హృదయం తెరవబడినట్లు నా తండ్రి మీరే తోడుగా నడిపించిన దేవుడు ఈ బిడ్డలందరి చుట్టూ నీ కాపుదల, భద్రతను, కృపాక్షేమమును అనుగ్రహించమని కోరుచున్న బిడ్డలు అనేక మంది డ్యాన్స్లు, స్కిట్స్ నేర్చుకొని ప్రభా నా తండ్రి వచ్చిన ప్రజలందరికీ నా తండ్రి నీ యొక్క పుట్టుక గురించి నా తండ్రి నాయన నాయన రహస్యం గురించి తెలియపరుస్తూ ఉండగా నా తండ్రి వారి యొక్క నాయన స్కిట్ల ద్వారా వచ్చిన వారి హృదయాల్లో నా తండ్రి ఒక కార్యము జరిగించమని కోరుచున్న నా తండ్రి నా కొరకు ఈ లోకానికి వచ్చాడనే గ్రహింపును అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, పౌలు గారి వలె మేము జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అటు పట్టుదల, విశ్వాసం మేము బలపడే బిడ్డలుగా ఉంటకు సహాయం తెచ్చే అనేక మంది బిడ్డను బలపరిచే విధానంలో మేము నడిపించబడుటకు సహాయం దయచే మా ప్రార్థన ద్వారా కొన్ని ఆత్మలను రక్షించబడుటకు సహాయం దయచేయండి అయ్యా. ప్రార్థనలో బిడ్డలు ఎవరైతే ఏకీభవిస్తున్నారో వారి అవసరతలు, వారి కుటుంబంలో ఉన్న నా తండ్రి ప్రతి ఒక్క నాయన కీడును తొలగించి మేలుగా మార్చండి, అవసరతలు తీర్చండి, సమాధానాన్ని అనుగ్రహించండి, ఆరోగ్యాలను అనుగ్రహించండి, ఆర్థికమైన సంబంధాల నుంచి ప్రభా ఆర్థికమైన పరిస్థితులను మెరుగుపరచండి, వారి చేతి కష్టార్జితం ఆశీర్వదించగలిగిన దేవుడు నాయన. మా ప్రార్థన వల్ల కొద్ది మందికైనా నా తండ్రి మార్పు వచ్చుటకు సహాయం దయచేస్తామని నమ్ముచు కొంతమందినైనా నీ యొక్క నా తండ్రి మార్చగలుగుతామని నాయన ఒక నా తండ్రి ఆత్మ నశించిపోవడం నీకు ఇష్టం లేదు కదా ప్రభా. ఆ ఆత్మలను రక్షించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న తేజమయుడవైన దేవానికి వందనాలు. గర్భఫలం ఇచ్చిన బిడ్డలు ప్రభ ఎంతో మంది ప్రభా నాయన గర్భఫలమైన బిడ్డలు ప్రభ తినటానికి ఆహారం ఇవ్వడక నా తండ్రి వాంతులతో ఎంతో బలహీనులై బాధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. ఆ బిడ్డలకు నెమ్మదినివ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్నివ్వండి. కడుపులో బిడ్డను నా తండ్రి నాయన శ్రేష్టంగా ఉండి ఎదుగుటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి డెలివరీ అయ్యే వరకు నీ కాపుదల భద్రతను అనుగ్రహించింది. తిన్న ఆహారం డైజెషన్ అవ్వటకు సహాయం దయచేయండి ప్రభా. నీ కృపాక్షేములు వారి చుట్టూ కంచి వేసి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయనా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గరికి వచ్చి మొరపెట్టుచుండగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా ఉండండి నాయన. వేకుజామున లేసిన స్తుతించి కనపరిచే కృపను, ధన్యతను మాకును, మా బిడ్డలకును, మా కుటుంబాలకును, మా సంబంధికులకును, ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలకును ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.